అసలు మామూలుగా కాదు, అసలు ఈ చెట్టే కాదు, ఈ చెట్టు కాదు, ఇంకా వేరే ఏ చెట్టు చూసుకున్నా ఏం లేదండి. కంపెనీ వాళ్ళే ఇచ్చిర్రు, ఎవరు ఎవరి కాడ తీసుకోలేదు, కంపెనీ వాళ్ళే డైరెక్ట్ గా ఈ సంవత్సరం వేపించిర్రు.
మేము మేము డైరెక్ట్ రైతు రైతుకు మేము ఇచ్చినాం డెమో.
కొత్త కొత్త రకం ఇది.
దగ్గర కనుపులు, ఏ చెట్టు చూసినా తోటంతా ఒకటే తీరుగా ఉన్నది. పట్టుకుందా అంటే కొమ్మ ఎరిగేటట్టు ఉన్నది, గుత్తులు గుత్తులు కాయలు ఉన్నది. అసలు
నా పేరు సురేష్ అండి. Karshak seeds company sir M D గారు నాకు గత ఏడు సంవత్సరాల నుంచి పరిచయం అండి. నేను కూడా ఈ karshak seeds వారి మిరప రకాలను గత నాలుగైదు సంవత్సరాల నుంచి అమ్ముతూనే ఉన్నాను. అయితే ఈ సంవత్సరం karshak seeds వారి కొత్త మిరప రకం నిత్యశ్రీ అనే హైబ్రిడ్ మిరప రకం, విల్టును తట్టుకునే రకం కొద్దిగా మాడిఫై చేశారండి సురేష్ గారు. ఇక్కడ గాజా తండ వచ్చి మీరు ఫీల్డ్ చూసుకోండి అని చెప్పినారు. అయితే నేను ఇక్కడ రావడం జరిగింది. అయితే నిజంగానే ఫీల్డ్ మాత్రం ఎంత చూసినా అసలు ఏ కొమ్మకు చూసినా ఏ చెట్టుకు చూసినా ఏ అద్భుతంగా ఉన్నది. మామూలుగా అయితే ఈ ఆరు ఏడు ఎకరాలు ఉన్నది ఫీల్డ్, ఏ చెట్టును చూసినా అంత అద్భుతంగా ఉన్నది. ఈ మిరప రకాలను మన రైతు సోదరులకు అందించినందుకు thank you. అయితే నేను కూడా సార్కి చెప్పకుండా నాతోటి నా వెహికల్లో ఒక ఐదుగురు రైతుల్ని కూడా పరమేశ్ గారిని, సురేష్ గారిని, బాలు గారిని, కిషన్ గారిని తీసుకొని రావడం జరిగింది. ఈ రైతులు కూడా పెద్ద రైతులండి. వీళ్ళు చూసినాక అసలు మామూలుగా కాదండి సురేష్ గారు, మీరు అసలు ఈ ఫీల్డ్ని తీసుకురావడం నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ ఈ విత్తనాలు తెప్పియండి, మేము వేసుకుంటాం, మాతో పాటు మా తోటి రైతులకు కూడా మేము అద్భుతంగా చేపించి వాళ్ళు వినకుండా వాళ్ళకి వినిపించి మేము చెప్పిస్తామండి అని చెప్తున్నారు. కాబట్టి ప్రతి రైతు గమనించి ఒక ఎకరం అన్నా ఇవ్వండి, నా తోటి వచ్చిన రైతులు సలహా తీసుకోండి. కావాలనుకుంటే దగ్గర గనుపు విల్టు తట్టుకునే రకం. అందులో ఒకటి చూడాలనుకుంటే ఒక్క కాయ కూడా ఒక్క మచ్చ గింత కూడా ఏడ చూసినా లేదు, దానికి మాత్రం ఒప్పుకోవచ్చు. అసలు మామూలుగా కాదు అసలు ఈ చెట్టు, అసలు ఈ చెట్టే కాదు, ఈ చెట్టు కాదు, ఇంకా వేరే ఏ చెట్టు చూసుకున్నా ఏం లేదండి.
ఇంకో చుట్టూ చూపెడదాం. ఇంకో ఇంకో చుట్టూ ఇది ఇది లేపు, ఇది లేపు, ఇది లేపండి.
ఇగో ఈ అసలు మామూలు కాదు. karshak seeds వారి నిత్యశ్రీ కొత్త హైబ్రిడ్ మిరప రకం ఎక్కడ చూసినా మామూలుగా లేదు. అసలు ఇక్కడంటే మామూలుగా లేదు అసలు.
పండు పండుగ ఎంత పండాలో అంత పండినది, ఎంత పచ్చి.
అసలు ఎప్పుడు కూడా చూడలే ఇలాంటి విత్తనం.
ఇంత నల్లి ఉన్నా నల్లికి తట్టుకున్నది. దాదాపు నలభై క్వింటాలు వస్తుంది ఇది ఎకరానికి.
వస్తుంది వస్తుంది
తండలో వచ్చేసి తోట చూడడానికి మా ఫెర్టిలైజర్ షాప్ సురేష్ గారు కంపెనీ ద్వారా సార్ ఫోన్ చేసినంటే మాకు తీసుకొస్తే సిక్స్ వాళ్ళది నిత్యశ్రీ seeds అనేది మంచిగా ఉంది రిజల్ట్ అన్ని తీసుకొస్తే ఇక మాతో పాటు మేము నలుగురు నాలుగు ఊర్ల నుంచి రైతులు వచ్చాము.
కొత్త వెరైటీ,
అది ఎట్లా ఉందనేది కూడా మేము చూడడానికి వస్తే అసలు మామూలుగా లేదు తోట అయితే. ఇది కింద నుంచి చూస్తే అసలు మేము ఈ తిరిగి కాస్త అనుకోలేదు ఈ సీడ్ అయితే.
వేరే విధంగా.
రైతులు మేము ఇదే పెట్టుకుందాన్ని మాకు ఒక ఆలోచనతోటి మేము వచ్చాము. చెట్టు కూడా మంచి వేపుగా పెరుగుతుంది. ఇట్లా అసలు ఈ తిరిగి కాస్త ఏ తోట మేము చూసినా కానీ లేదు. అసలు ఒకసారి చూడండి, మీరు అందరు కూడా చూడొచ్చు. అసలు ఇది దగ్గర గనుపులు, దగ్గర దగ్గర అంటే దగ్గర దగ్గర గనుపులు వచ్చేసి ఏ చెట్టు చూసినా తోటంతా ఒకటే తీరుగా ఉన్నది.
చూడండి, అసలు పట్టుకుందా అంటే కొమ్మ ఇరిగేటట్టు ఉన్నది. గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయి. అసలు ఇట్లా ఏం చే అసలు పట్టుకుంటేనే కొమ్మ ఇరిగేటట్టు ఉంది, అంత బరువు ఉన్నది. ఇలాంటి విత్తనం వచ్చేసి రైతులు నమ్మొచ్చు, పెట్టుకోవచ్చు ఇది. కానీ సూపర్ రిజల్ట్స్. అసలు నల్లి కానీ నల్లి కానీ తెగులుగా తెట్టుకునే మాత్రం ఎక్సలెంట్ లక్షణాలు ఉన్నాయి seeds లో.
ఏ తెగులు లేదు, ఏ తెగులు.
ఎక్కడ చూసినా కానీ కింద కింద అడుగు నుండి చూస్తే పైన కొనల వరకు కూడా కాపు ఉన్నది. మంచి వేపుగా పెరుగుతుంది తోట ఇది. నంబర్ వన్ seeds. కింద మచ్చ కూడా లేదు. మచ్చ తెగులను కానీ లేకుంటే నల్లి కానీ ఇల్టు సమస్య కానీ ఇంత తోట ఉంది, అంతా చూసినాం, ఎక్కడ ఇల్టు కూడా కూడా లేదు. మంచి సూపర్ ఉంది. ఇది ఏ రైతు అయినా పెట్టుకోవచ్చు అని మా యొక్క ఉద్దేశం.
రైతు సోదరులకు నమస్కారం. మాది రాయనపట్నం. మా పక్కన ఫెర్టిలైజర్ షాప్ ఆయన ఇక్కడ పక్కన తోట ఉన్నది, చూద్దురా మామ అంటే వచ్చినాం. కర్షక్ వాళ్ళది నిత్యశ్రీ ఆట.
సిక్స్
ఈ తోట చూసిన తర్వాత అనిపించింది మనం పెట్టిన తోటల కన్నా ఇది బాగుంది, అందుకోసం దీన్ని నమ్మొచ్చు. కాయ కూడా కింది నుంచి పై దాకా ఒక్క తీరుగా ఉన్నది, సైజు బాగుంది, పొడుగుకు పొడుగు ఉన్నది, కింది నుంచి పై దాకా ఒక్కటే సైజు కాపు. రెండోది నల్లి కానీ ఏది కానీ లేకోకుండా నీట్గా ఉన్నది. దానివల్ల నమ్మొచ్చు, మనం కొనుక్కోవచ్చు, పెట్టుకోవచ్చు అని నాదొక అభిప్రాయం. దానికి దీనికి అంటే దానికి ఎరుపు రోగం అని, చచ్చుడని, నల్లి అని బాగా మాసిపోయి ఉన్నాయి. ఈ తోటను చూస్తే ఎక్కడ చిన్న మరక కూడా లేకోకుండా ఉన్నది. దానివల్ల ఇది తట్టుకునే శక్తి గుణం ఉన్నది కనుక తీసుకోవచ్చు. నాకు రెండు ఎకరాల తోట ఇప్పుడు చూసినాం కదా, ఒక్క ఎకరం అయితే పక్కా వేయగలుగుతాం.
ఓకే, చూద్దాం
చూద్దాం, మంచిగా వస్తే
మంచిగా వస్తే పక్కన ఇప్పుడు మా అన్నదమ్ములే మాకు ఎట్లేదన్నా
మిగతా అన్ని రెండు రెండు ఎకరాలు.
రెండో రెండో సంవత్సరం రెండు రెండు ఎకరాలు ఇట్లా వేసుకోవచ్చు,
మాయే పదహారు ఎకరాల చిల్లర ఉంటుంది. ఇప్పుడు నేను ఎకరం వేసిందంటే మా వాళ్ళు కూడా మనిషికి అర ఎకరం అన్న తీసుకొచ్చుకుంటారు కదా,
అవును,
వేసుకోవచ్చు.
పక్కా వేపిస్తాం.
काय को कागल पड़ता भैया, इधर तो हमारे काय को रायनपट्टनम सुरेश हमारे पेटले से छापे वाला बलले हमारे हमारे तो पाटू एक चार రైతులు బలలే గాజియా తండా గాజియా తండా వాడి దగ్గర तो కర్షక్ వాడే काय को నిత్యశ్రీ ఇతర మేర నామ్ एक देखो तो एक तो मर्चा कुछ है కింది నుంచి కింది నుంచి హెట్టెత్తి కొసలకు కొసలకు ఎక్క సైజ్ కాయ గుత్తుల గుత్తులు లాగరేస దగ్గర కాపు సే ఏం కాయ బూజు రోగ అలాంటిది కానీ నల్లి అలాంటిది కానీ కాయ తెగులు మచ్చ గిట్లా కాయ కాయ చని సూపర్ గా చే. ఆ రైతు కూడా సార్ దగ్గర ఊ సైజ్ కాయ చే.
పూణ సార్
మరి ఇదేతో కొంచెం గుత్తుల గుత్తుల సే కోన సార్ దగ్గర ఊ సైజ్ కాయ సే.
పూణ సార్ దగ్గర ఊరు కాపు
આપણે ઘાલનો రైతు సేన ઘાలતી కొంత ఒక ఎకరం ఎకరం घाలంతి దేख देखनो म तीन ఎకరం घालो సురేష్.
మరి ఫ్లవరింగ్ देखो
అంటే ఈ ఇత్తనం ఈ ఇత్తనం కూర్చొని తారి ఇత్తనం కూర్చో
ఈ తరం హే మారి తరం కాయ అసలు కామ దేని కత్తి
हमारा हम तीन तीन एकरा घर में
అదరాదుగా
కత్తి కామ దేని కనా తీన్ ఎకరం घाल మల్చుమ్మా
चलाने अतरा छे
కాయ వాడి గిట్లా కాయ మర్రిచ్చు కదా.
ఏ మార్ వాడి మర్రి సే లబ ఏమా మాత్రం కాయ చని
కత్తి
ఏ ఏ వాడి మర్రి గిట్ల కాయ
కత్తి మరకా
కత్తి
జాగా
కత్తి లేత లేత వాడే नहीं चाहिए.
ఏ లాంటి దానాటికి మర మరకా చని చూసే తేటగా లేత వాడి చూసే
ఫస్ట్ మొదటి లేత వాడి नहीं, లేత
ఫ్లవరింగ్ కుమారి
ఇదేదో కూడ్సే రోయే
వాడి
ఇగురువారి టూట్ జాయ్ ఢీలో
ఇగురు ఉంపర ఇగురు వారి సే ఇది కోణసు కొమ్మ పాడతీసదా మర్చా సే దగ్గర కోణసు కొమ్మని పాడసి అసలు తూ ఏం దేఖరో కదా సాదా ధాడని పాడు కొర కొరం లాగేలావో వాడిని దేకసో గుత్తుల గుత్తులు రచ మంచిగా రచ రైతు घाले సారు ఓపలే సారు సే రైతులు घाले సారు తల చిన్న घाలతి ఒక ఎకరం घाలంతి దేఖలే సారు
అసలు జల్ల ఫ్లవర్ होता है.
దేఖ్లో.
దేఖలో. నెక్స్ట్ వచ్చే సంవత్సరం తమిళ మళ్ళా జాస్త घालनो కదా
एक ఎకరం కాయ మొత్తం तीन ఎకర్ తూసి घालनो काय మొత్తం గ్యారంటీ
తీన్ ఎకర్ घालनो కదా घाలు దిటో కాబట్టి घाలు కాబట్టి దిటో కాబట్టి घाలు ఓ దిటే కొని గాయ రైతు ఓనే ఓనే నిసే घाल కుక దదేశ మాతో పాటు తమ ఎకరం घालो రా మచ్చ యాన్ రచ యాన్ లాగస.
అదే బయటికి పోదాం.